ఒరే బురద పంది పద్మనాభ రెడ్డి, పవన్ కళ్యాణ్ గారిని నానా మాటలు అంటున్నావు. ఆయన కారణ జన్ముడురా. ఆయన ఎక్కడా, నువ్వెక్కడా? ఆయన్ని పట్టుకొని అన్నేసి మాటలు అంటున్నావు, నీకు పుట్టగతులుండవు అని చెప్తున్నాను నేను. ఇప్పుడు నీ కూతురు నువ్వు చేసిన పనికి అసహించుకొని ఏహభావం కలిగి మా నాన్న జగన్మోహన్ రెడ్డి కోసం ఇట్లా చేస్తున్నాడని ప్రజలకు తెలియజేసింది. తర్వాత పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పోటీ చేయడం మంచిది, వారిని గెలిపించండి అని చెప్పింది. నీ కూతురు వచ్చి ముందుకొచ్చి నేను ముద్దనామం కూతురు చెప్పుకుని నీ పేరు చెప్పుకొని చేస్తుంటే దానికి పవన్ కళ్యాణ్ గారు, అసలు పవన్ కళ్యాణ్ గారికి పద్మనాభం అనే ఒక పద్మనాభం రెడ్డికి కూతురు ఉందని ఆయనకి తెలియదు. ఆయన నీ గురించి నీ కుటుంబం గురించి అసలు తెలియదే తెలియదు, ఆయనకి అవసరం లేదు. అటువంటి వ్యక్తి నీ కూతురు నీకు ఉందని తెలియదమ్మా నాకు అని చెప్పాడు. ఆయన ఏం మాట్లాడాడు నిన్న? ఎంత హుందాగా మాట్లాడాడు, ఎంత పద్ధతిగా మాట్లాడాడు, ఎంత మంచిగా మాట్లాడాడు, ఎంత సంస్కారవంతంగా మాట్లాడాడు. అందుకని ఆయన కారణ జన్ముడు. నువ్వు ఏంట్రా నోరేంట్రా ముద్రగడ పద్మనాభరెడ్డి? ముద్రగడ అనకూడదు నేను, ఎందుకంటే నీ మాటలు వింటుంటే నీ యొక్క ఆ మూర్ఖపు ధోరణి, ఒక పంది ధోరణి చూస్తుంటే నాకు డౌట్ వస్తుంది, అసలు నువ్వు వీర రాఘవరావు గారు పుట్టావా అని. మరి ఆయన ఎంత పేరు తెచ్చుకున్నాడు మీ నాన్న వీర రాఘవరావు గారు, నువ్వేంట్రా ఇంత హీనాతీనంగానా, ఇంత పిచ్చి చి చిచ్చి అని తిడుతున్నారా నిన్ను? చిచ్చి అని తిడుతున్నారు. కాపులు కాదు, ఎస్సీలు ఎస్టీలు ప్రతి ఒక్కరు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరు చీచి అని తిడుతున్నాను నేను. అయినా నీకు సిగ్గు శరం లేదు, అన్నీ వదిలేశావు. ఆయన పద్ధతిగా మంచిగా మర్యాదగా, అమ్మా మీరు తీసుకొని ఇక్కడ నేను పార్టీలో చేర్చుకుంటే బాగుండదు, అది పద్ధతి కాదు, మిమ్మల్ని వాడుకొని నేను ఈ యొక్క ఎన్నికలకి వెళ్తున్నానని ఒక నెపం, ఒక మాట వస్తుంది నాకు, అలా జరగకూడదు, నన్ను మీ నాన్నగారి దగ్గరికి తీసుకెళ్ళి మీ నాన్నగారిని ఒప్పించి మిమ్మల్ని నా పార్టీలో చేర్చుకుంటాను అని పద్ధతిగా మాట్లాడాడు. నువ్వేంట్రా ఆయన తప్పుపడతావేంట్రా నువ్వు? ఆ స్టేజ్ ఎక్కించి ముద్రగడ పేరు ఎందుకు వాడుకుంటున్నావు అంటావేంట్రా? నువ్వు రెడ్డివి కదా, నువ్వు ముద్రగడ నీకెందుకురా బేవాకూఫ్ బేవార్ చదవా? నువ్వు పద్మనాభ రెడ్డి కదా, ముద్రగడ పేరే నీకు లేదు.
ముద్రగడ ఎందుకు అవుతారు నువ్వు? బేవర్ చదవా, మీ నాన్నకి పుట్టావు నువ్వు, రెడ్డికి పుట్టావు, అందుకే పద్మావతి రెడ్డి అని పెట్టుకుంటా అన్నావు. సిగ్గులేనిదవా. నువ్వు మాట్లాడుతూ ఆ అమ్మాయిని తప్పుగా మాట్లాడి అమ్మాయి అసలు వాళ్ళు వాళ్ళ ఉద్దేశం తెలియజేశారు. నువ్వు చేసిన తప్పు నీకు తెలీదా? తెలుసుకోవా? తెలుసుకోవాలి లేదా? ఈనాతి హీనంగా దుర్మార్గంగా ఛీ, ఏం జన్మరా నీది, ఏం పుట్టకరా అసలు నీది? అసలు ఇంత ఎదవనుకోలేదు నీకు. పవన్ కళ్యాణ్ గారి భార్య ఇప్పుడు నీ కూతురు నువ్వు పవన్ కళ్యాణ్ గారి భార్యలను ఎందుకు తీసుకొస్తారా? వారిని ఎందుకు పరిచయం చేయలేదంటావేంట్రా? వాళ్ళు ఎక్కడ ఉండి వాళ్ళ జీవితాలు వాళ్ళు బతుకుతున్నారు. ఇంకా వాళ్ళ భార్యలు ఆయన భార్యలు ఎందుకు అవుతారా? విడాకులు తీసుకుని వెళ్ళిపోయి ఎవరి కుటుంబాలతో వాళ్ళు ఉంటే ఎక్కడో దూరంగా బతుకుతుంటే వాళ్ళు పవన్ కళ్యాణ్ భార్యలు ఎందుకు అవుతారా? అంటే అంతేలే, ఒక ఎదవకి, ఒక దుర్మార్గుడికి, ఒక దరిద్ర నాయాలకి, ఒక దేశాన్ని దోసుకుని దొంగ నా కొడుక్కి సావాసం చేసి వాడి సంఖ నాకుతున్నావు కదా, వాడి జగన్మోహన్ రెడ్డి పాదాలు నాకుతున్నావు కదా, వాడి బుద్ధులు రాకపోతే వీరరాఘవరావు గారి బుద్ధులు ఎందుకు వస్తారా నీకు? దుర్మార్గుడా, ఎందుకు వస్తారా నీకు మంచి బుద్ధులు? మంచిగా ఎందుకు ఆయన మా వాడు ఆ జగన్మోహన్ రెడ్డి ఏదో మాట్లాడుతున్నావు, నువ్వు అదే మాట మాట్లాడుతున్నావు. సంస్కారం ఎదురా నీకు? వాడి సంస్కారం తెలిసిపోయింది. ఎందుకంటే వాడి తండ్రిని చంపాడు, రే నువ్వే మీ నాన్న చంపాను బొత్సగాడు అంటే వాడినే నెత్తి నెత్తిపిస్తూ ఓహో ఓహో బొత్స నా బొత్స మా నాన్న నేను చంపాడన్నా కూడా నా బొత్స నా మంచివాడు అని ఎత్తుకు తిరుగుతున్నాడు వాడు జగన్మోహన్ రెడ్డి. నీకేమైందిరా? జగన్మోహన్ తల్లిని అవమానించిన కురసాల కన్నబాబు గారిని ఎత్తుకు తిరుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. అదే బుద్ధి వచ్చింది నీకు కూడాను. నీ బుద్ధి ఏమైందిరా వీరరాఘవరావు కొడుకు పుట్టి? దుర్మార్గుడా, రెడ్డి అని రెడ్డి అని పెట్టుకుంటాడ పేరు. సిగ్గులేనిదవా, సిగ్గులేనిదవా, ఏం బతుకురా నీ బతుకు? ఎవడి కోసం పుట్టారు నువ్వు? పనికి మాలినదవా. ఏదో మనసులో పెట్టుకుని ఏదో కుళ్ళు, ఏదో ఒక ఫ్రస్ట్రేషను. నువ్వు మాట్లాడు, నీ కూతురు గురించి మాట్లాడు, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడు, నీ గురించి మాట్లాడు. పవన్ కళ్యాణ్ భార్యలు ఎందుకు తీసుకొస్తారు ఇది మధ్యలో? వాళ్ళే వచ్చారా? వాళ్ళు ఏం చెప్పారు? నీ గురించి మాట్లాడారా? నీ కూతురు గురించి మాట్లాడారా? నిష్ఠ దరిద్రుడా. అందుకే అన్నాను, నేను చెప్తారే పుంతక భద్రం, నువ్వు నీ చావు జగన్మోహన్ రెడ్డి పాదాలు నాకుతో కుక్క చావు చేస్తావు. నేను మున్సిపల్ వాళ్ళు ఎత్తి అవతల పడేస్తారు తప్పితే నీకు చూడడం కూడా ఒక మనిషి కూడా రాడని నేను చెప్తున్నాను. నేను శపిస్తున్నా ఎదవా, నీ చావు అటు అట్లా ఉంటుంది ఎదవనాయాల. ఏం బతుకురా నీది అసలుకి. ఆయన పవన్ కళ్యాణ్ ఎంత మర్యాద ఉందాగా మాట్లాడితే, అమ్మా నేను ఇప్పుడు చేర్చుకుంటే పద్ధతి కాదు అది, అది ఏదో వాడుకున్నట్టు ఎన్నికల కోసం వాడుకుంటారు, అట్లా కాకుండా మీరు నన్ను మీ నాన్నగారి దగ్గర తీసుకెళ్ళి మీ నాన్నగారిని ఒప్పించి నేను పార్టీలో చేర్చుకుంటాను, అప్పుడు మిమ్మల్ని నా జనసేన పార్టీ తరపున మీకు టికెట్ ఇచ్చి పోటీ చేయిస్తానని పద్ధతిగా మర్యాదగా చెప్పాడు. నువ్వేం మాట్లాడతారా? అవునులే, నీతి లేని ఎదవలకి, దుర్మార్గపు ఆలోచనలకి, రేపొద్దున నీ భార్య నీ కొడుకు కూడా నిన్ను చీ అనపోతే నా పేరు రాఘవరావు అనొద్దు రై, నా పేరు రాఘవరావు అనొద్దు, నేను చెప్తున్నా ఈ రోజున. ముద్రగడ, ఛీ ముద్రగడ అనుకోవడం రెడ్డి, ఒక బాడుకో, పనికి మాలిన సచ్చు సన్నాసి రెడ్డివు నువ్వు. ఛీ నీ బతుకు ఏం బతుకురా నీ బతుకు, ఛీ ఏం మాట్లాడుతున్నావు అసలు నువ్వు? సిగ్గు శరం ఉందరా? ఒక మహానుభావుడు కారణ జన్ముడైన పవన్ కళ్యాణ్ని ఇలాగనే మాట్లాడేది సిగ్గులేని అదవా. బుద్ధి తెచ్చుకుంటాం అనుకున్నా పవన్ కళ్యాణ్ గారి మాటలు విన్న తర్వాత. చిచి, అందుకంటారు కనకపు సింహాసనమున సునకమ్మును కూర్చుని పెట్టిన దాని బుద్ధి ఏం పోద్ది? దాని బుద్ధి పోదు, అది ఎరుగుతుంది. అలాగే నువ్వు ఎదవి అంతే, నీ బతుకంతే. నిన్ను బాగు చేయాలన్నా ఎవరు బాగు చేయలేరు. ఎందుకంటే నువ్వు ఒక దుర్మార్గమైన ఆలోచనలో, దుర్మార్గుడి వైపు నడుస్తున్నావు. అదే దుర్మార్గం, ఆ దుర్మార్గులాగా నువ్వు కూడా కుక్కచాల్సి వస్తావని తెలియజేస్తున్నాను. తెలుగు ప్రజలారా ఒక్కసారి గమనించండి, ఇటువంటి నీచుడు ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడంటే అసలు వీడి గురించి మాట్లాడకూడదు అనుకుంటేనే మాట్లాడాల్సి వస్తుంది ఇటువంటి ఎదవ గురించి. అసలుకి పవన్ కళ్యాణ్ గారి భార్యను తీసుకొస్తున్నాండి, పరిచయం చేయొచ్చు కదా. ఒక నా మొదటి భార్య, రెండో భార్య, మూడో భార్య అని ఏం మాట్లాడతారు అసలు నువ్వు? అర్థం పర్థం చెప్తున్నా కదా. ఆ నిషదరిద్రుడు పంపిస్తాడు తాడేపల్లి నుంచి స్క్రిప్ట్, ఇటు చదువుతాడు. సన్నా చదవ, నీ బతుకు ఒంటరి బతుకే, కుక్క చావు వస్తావు, అందులో డౌట్ ఏం లేదు. పిచ్చుకుక్క, మామూలుగా ఒక పిచ్చి కుక్క చావు వస్తావు. నేను మున్సిపాలిటీ వాళ్ళు ఈడ్చి పడేస్తారు, అయితే ఆ వీధి పక్కన పడేస్తారు, కుళ్ళి కుళ్ళి వస్తావు నా ఎదవ. ఇది నా శాపం. తెలుగు ప్రజలారా, మంచి మనిషి పవన్ కళ్యాణ్ గారు, ఐక్యరాజ్య సమితి ఆహ్వానం పొందిన గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే నీతితోటి న్యాయబద్ధంగా నిజాయితీగా రాజకీయం చేస్తున్న ఒక గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అటువంటి వ్యక్తి భారతదేశంలో నలుగురికి ఆహ్వానం అందితే అందులో ఒక్కడు పవన్ కళ్యాణ్. ఆ ఒక్కడు తెలుగువాడిగా గర్వించాల్సిన సమయంలో గర్వించకుండా అటువంటి గొప్ప ఉన్నతమైన వ్యక్తిని, ఉదాత్తమైన వ్యక్తిని, నిజాయితీ గల వ్యక్తిని ఈ యొక్క ముద్రగడ పద్మనాభం తెలుసుకుని కూడా అంత హీనంగా మాట్లాడుతున్నాడంటే వాడిని ఏం చేస్తారో ప్రజలారా మీకే వదిలేస్తున్నాను. జై జనసేన, భారత్ మాతాకి జై, జై హింద్.